24 న్యూస్కు స్వాగతం. మారేడుబాక విద్యుత్ సబ్ స్టేషన్లో పనిచేసే సబ్ ఇంజనీర్ ప్రసాద్ acb వలల్లో పట్టుబడ్డారు. అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య చెప్పిన కథనం ప్రకారం దూళ్ల గ్రామానికి చెందిన ముల్లపూడి శ్రీనివాస్ తన మామయ్య ముత్యాల గోపాలకృష్ణకు గ్రామంలో వ్యవసాయ భూమి ఉంది. నీటిపారుదల సౌకర్యం లేకపోవడంతో తన మామ పంట పొలాల బోర్ వేయడానికి విద్యుత్ అధికారులను ఆశ్రయించారు.
వీటికి సంబంధించిన ఎస్టిమేషన్ వేయడానికి, దరఖాస్తు ప్రాసెస్ చేయడానికి సబ్ ఇంజనీర్ ప్రసాద్ 70,000 రూపాయలు లంచం అడగడం జరిగింది. నెలలు గడుస్తున్నా ఎస్టిమేషన్ స్లిప్ ఇవ్వకపోవడంతో ఈ విషయాన్ని రాజమండ్రి acb అధికారులకు రైతు శ్రీనివాస్ ఫిర్యాదు చేయడం జరిగింది. అడిషనల్ ఎస్పీ సౌజన్య పథకం ప్రకారం శుక్రవారం ఉదయం 11 గంటల ప్రాంతంలో acb అధికారులు సబ్స్టేషన్ వద్ద మాటు వేశారు. ముందుగా రూపొందించిన పథకం ప్రకారం ముళ్లపూడి శ్రీనివాసరావు 70,000 రూపాయల నగదు సబ్స్టేషన్లో ఉన్న సబ్ ఇంజనీర్ ప్రసాద్కు అందజేశారు. వెంటనే ఆయన తన డైరీలో ఆ నగదు పెట్టుకోవడం జరిగింది. ఊహించని రీతిలో మెరుపుదాడి చేసిన అడిషనల్ ఎస్పీ సౌజన్య రెడ్ హ్యాండెడ్గా లంచం తీసుకున్న ప్రసాద్ను డబ్బుతో సహా పట్టివేశారు. ఈ సంఘటన మండపేటలో సంచలనం రేకెత్తించింది. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ సౌజన్య మాట్లాడుతూ ప్రజల పనులను అధికారులు డబ్బులు లేకుండా నిస్వార్థంగా చేపట్టాలని, ఈ విధంగా స్వార్థ బుద్ధితో లంచం తీసుకుంటే శిక్షకు గురవుతారని ఆమె హెచ్చరించారు. రాష్ట్రంలో అవినీతి నిరోధక శాఖ కార్యాలయాల్లో అన్ని జిల్లాల్లో ఉన్నాయని, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి లంచం అడిగితే ముందుగా తమను ఆశ్రయించాలని ఆమె కోరారు. సబ్ ఇంజనీర్ ప్రసాద్పై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపుతున్నట్లు తెలిపారు. ఈ acb దాడిలో ఇన్స్పెక్టర్లు Vasukrishna, Satish, Srinivas, SI Wilson, ACB సిబ్బంది ఉన్నారు.
ఒక కంప్లైంట్ వచ్చారండి. ఆ కంప్లైంట్ ఏమంటారంటే, ఆయన వాళ్ళ మామయ్య ల్యాండ్ మండపేట మండలంలో ఉంది, అగ్రికల్చరల్ ల్యాండ్. అలాగే ఆయన పక్కన సైట్ రఘు అనే ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన కూడా అగ్రికల్చరల్ ల్యాండ్ ఉందండి. వాళ్ళిద్దరూ కూడా ఆ బోర్ వేసే నిమిత్తము ఎలక్ట్రికల్ కనెక్షన్ కోసం ఈ సబ్స్టేషన్కి రావడం జరిగింది, మండపేట సబ్స్టేషన్కి. ఇక్కడ సబ్స్టేషన్కి వస్తే అప్లికేషన్ పెట్టి ఆ ప్రాసెస్ చేసి ఆ ఎస్టిమేషన్ స్లిప్ ఇచ్చేందుకు గాను ఇక్కడ సబ్ ఇంజనీర్ గారు ఉన్నారు, మండపేట సబ్ ఇంజనీర్. ఆయన డబ్బులు లంచం డిమాండ్ చేయడం జరిగింది. అది 70,000 లంచం డిమాండ్ చేశారు. ఏంటి అప్లికేషన్ ప్రాసెస్ చేసి స్లిప్ ఇవ్వడం కోసం మాకు. సో ఆయన ఆలోచించుకుని acb కార్యాలయానికి మాకు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసిన తర్వాత మా డీజీపీ రాజేంద్ర రెడ్డి సార్ ఆదేశాల మేరకు ఈరోజు మా కంప్లైంట్ ఆయనకి డబ్బులు ఇస్తుండగా సబ్ ఇంజనీర్ గారిని రెడ్ హ్యాండెడ్ పట్టుకోవడం జరిగింది.
ఆయన దగ్గర 70,000 రికవర్ అయ్యాయి. అలాగే ఆయన చెయ్యి కూడా పింక్ కలర్లో టర్న్ అయ్యిందనమాట. అలాగే ఎవరైనా సరే ఇలాగా డబ్బులు డిమాండ్ చేస్తే ఖచ్చితంగా మీరు acb కార్యాలయానికి రాజమహేంద్రవరంలో ఉంది, అక్కడికి వచ్చి మీరు డైరెక్ట్గా నేరుగా కంప్లైంట్ అయినా చేయొచ్చు. లేకపోతే 14400 స్పందన ఉంది, దానికి కూడా మీరు డైరెక్ట్గా కాల్ చేస్తే యాక్షన్ తీసుకోబడుతుంది. Thank you.